Hello Y T family, welcome to my channel Kousalya Tammisetty. ఇది ఈ వీడియో వచ్చేసి మండే అంటే టుడే అనమాట. ఈరోజు వచ్చేసి నేను kobbari laddu చేద్దాం అనుకుంటున్నాను. సో దీనికోసం కొబ్బరికాయ తీసుకొచ్చి అయితే దాన్ని పగలగొట్టి
పొయ్యి మీద పెట్టయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ కొబ్బరి అనేది సపరేట్ అవుతుందని అట్లా చేశాను. లేదంటే అసలు రావట్లా, గట్టిగా ఉంటుంది. ఇదొక యూస్ఫుల్ టిప్ అనమాట. ఇట్లా పొయ్యి మీద పెట్టి కాల్చడం ద్వారా కొబ్బరి అనేది సపరేట్ అవుతుంది తొందరగా, మనకి పొగలు ఎట్లా వస్తుంది చూడండి. తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ కొబ్బరి లడ్డు అయితే బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది. నాకు తెలీదు పాకం పట్టడం అసలు నాకు రాదు. సో అయితే మా తెలిసిన ఒక అమ్మమ్మగారు అన్నారు, పాకం ఏం పట్టొద్దమ్మా, ఇట్లా కొబ్బరి తురుము అండ్ బెల్లం రెండు ఒక ప్యాన్ పెట్టి నెయ్యి ఉంటే నెయ్యి లేదా ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూ ఉండు, అది దగ్గర పడంగానే కట్టేసేమంది, కొంచెం చల్లారంగానే ఉండలు చుట్టేస్తే సరిపోద్ది అనేది. సో నేను అలాగే చేశాను. లడ్డూలు కొబ్బరి లడ్డూలు అయితే చాలా బాగా వచ్చింది నాకు. ఇట్లా నెయ్యి వేసుకున్నా నేను, నెయ్యి వేసి ఆ కొబ్బరి తురుము అండ్ బెల్లం అనేది నేను యాడ్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట మీడియం ఫ్లేమ్లో పెట్టి తిప్పుకుంటూ ఉన్నాను. బెల్లం చే బెల్లంతో చేసుకునే స్వీటే చాలా బాగుంటుంది, హెల్తీ హెల్త్కి కూడా. షుగర్ అసలు వాడకూడదు అంటారు కదా, సో బెల్లం చేసుకోవటం బెటరు. బెల్లం బదులు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనుకుంటా. నేనైతే బెల్లం ఉందని యాడ్ చేశాను. ఇట్లా మూత పెట్టుకొని తిప్పుకుంటా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటుండాలి. కొబ్బరిలో నుండి అది నూనె కూడా సపరేట్ అవుతుంది. ఇది వచ్చి ఇలాచీ పొడి అనమాట. అవి టూ ప్యాకెట్స్ ఉంటే అందులో అది పొడి అవ్వదని చెప్పేసి నేను one tablespoon sugar add చేసి ఇట్లా మిక్సీ పట్టాను. ఇలాచీ పౌడర్ అనేది నేను ఇందులో లాస్ట్లో వేసుకుంటున్నాను. ఇంకా ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ అనేది కట్టేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మండే వ్లాగ్ అనమాట, అంటే ఈరోజే. మా వీడియో చూసిన ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చల్లారిపోయిన తర్వాత నేనైతే ఇట్లా ఉండలు చుట్టుకుంటున్నాను. చూసారా, అది మా నూనె ఎంత బాగా వస్తుందో. నూనె అండ్ నెయ్యి రెండు యాడ్ చేసాం కదా, చాలా నూనె నూనెగా ఉంది చెయ్యి అంతా. కొబ్బరి నుండి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, సో అదనమాట. నేనైతే లడ్డూలు చుట్టుకున్నా. ఒక పెద్ద టెంకాయకి వచ్చేసి నాకు ఒక లెవెన్ టు ట్వెల్వ్ లడ్డూలు వచ్చినాయి. ఈ లడ్డూలు చేస్తుంటే మా మంజుగాడు పక్కనే ఉన్నాడు, నా పక్కనే. ఆ స్వీట్ చేస్తున్నంతసేపు నా పక్కనే ఉన్నాడు వాడు, నా క్యూట్ బాయ్ నా మంజుగాడు. ఇక మొత్తం చూడండి లెవెన్ టు ట్వెల్వ్ లడ్డూస్ వచ్చినాయి. మా మంజుగాడు వీడే స్మెల్ చూస్తూ ఉన్నాడు, స్వీట్ కదా. ఫైనల్గా లడ్డూలు అయితే రెడీ అయిపోయింది.
చాలా టేస్టీగా ఉందండి. మా వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇప్పుడు కూడా వెయిట్ చేస్తున్నాడు, బట్ వాడికి స్వీట్ పెట్టకూడదు కదా, నేనైతే పెట్టలేదు. వాడికి వేరే వాడి ట్రీట్స్ ఇస్తే ఇచ్చాను, వాడు చూస్తున్నాడని చెప్పి. ఇంకా లడ్డూలు పిల్లల్ని అయితే పిలిచి వాళ్ళకైతే ఒక్కొక్కటి ఇచ్చేసాను. వాళ్ళు కూడా టేస్ట్ చేసి చాలా బాగుందని చెప్పారు. మా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలైతే లడ్డూలు తిని బాగుందని చెప్పారు.
ఇది ఈరోజు వీడియో. మా వీడియో కనుక నచ్చితే please like, share, subscribe. Thank you for watching. Bye bye, take care.